జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరాముని యొక్క జన్మస్థలమైనటువంటి అయోధ్యలో రాముల వారి యొక్క దేవాలయం నిర్మించుకొని బాలారాముని విగ్రహ ప్రతిష్ట పునర్ప్రతిష్ఠ సందర్భంగా అందులో భాగంగా వేములవాడలోని స్థానిక మంటప హనుమాన్ దేవాలయం వద్ద సోమవారం 22వ తారీఖు సోమవారం ఉదయం సీతారామ కళ్యాణం, ముంజాల్ సేవ, ఎదురుకొల్లు మరియు శ్రీరామ పాదుక పట్టాభిషేకం, అనంతరం స్వామివారి యొక్క తీర్థప్రసాద వితరణ కార్యక్రమం, ఈ అన్ని కార్యక్రమాలు మరియు అయోధ్యలో జరిగేటువంటి కార్యక్రమాన్ని మొత్తం LED ద్వారా లైవ్ టెలికాస్ట్ కార్యక్రమాన్ని వీక్షించే విధంగా హిందువులందరికీ కూడా అన్ని సకల సౌకర్యాలు అరేంజ్ చేసి స్వామివారి యొక్క కళ్యాణ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించడం జరుగుతుంది. స్థానిక గిరి అయ్యగారి గారి ఆధ్వర్యంలో, ఐదుగురు వేద పండితుల ఆధ్వర్యంలో చాలా చక్కటి కార్యక్రమం, ఆధ్యాత్మిక కార్యక్రమం మరియు అన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందూ కూడా హాజరై స్వామివారి యొక్క సేవలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని స్థానిక పట్టణార్య సంఘం, అన్నపూర్ణ వైశ్యసత్రం, వాసవి అభ్యుదయ సంఘం మరియు ఇతర అభ్యుదయ సంఘాలు అన్నీ కూడా కలిసి అందరం సంయుక్తంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా మా అందరి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
వాళ్ళకు నమస్కారం. 22 నాడు ఇప్పుడు పవన్ అన్న కానీ అశోక్ అన్న చెప్పినట్టు దిగ్విజయంగా మన కార్యక్రమాన్ని కొరకు రాగలరని కోరుచున్నాను. మరియు పూర్వ ప్రముఖులకు కానీ మీడియా మిత్రులు కానీ రాగలరని నమస్కరించి చెప్తున్నాను. మరియు దీనికి వాసవి అభ్యుదయ సంఘం తరపున మరియు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
500 సంవత్సరాల తర్వాత అయోధ్యలో పునర్ప్రతిష్ఠ చేయబడుతున్నటువంటి రామాలయ ప్రతిష్టను, బాలరాముని ప్రతిష్టను పురస్కరించుకొని వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు వాసవి నిత్యాన్న సత్రం అన్నీ కలుపుకొని
వాసవి అభ్యుదయ సంఘం.
వాసవి అభ్యుదయ సంఘం మరియు మండప హనుమాన్ అభ్యుదయ సంఘం,
సార్.
ఎస్ఆర్ఆర్ అభ్యుదయ సంఘం, మిగతా అన్ని అభ్యుదయ సంఘాలను కలుపుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సోమవారం నాడు 10:30 మొట్టమొదటిగా పెద్ద రాజన్న ఆలయం నుంచి తలంబ్రాలు మరియు స్వామివారి పట్టు వస్త్రాలను మేళతాళాలతోటి ఊరేగింపుగా తీసుకొని వచ్చి సీతారామ కళ్యాణము మరియు శ్రీరామ పాదుక పట్టాభిషేకము, ఉంజాల్ సేవ, ఈ కార్యక్రమాలన్నీ LED screen ద్వారా అయోధ్య నుంచి వచ్చే లైవ్ టెలికాస్ట్ను, ఇక్కడ జరిగే కార్యక్రమాలను కూడా లైవ్ టెలికాస్ట్గా చూపించబడును. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ తమ వంతుగా హాజరై స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. మండప హనుమాన్ దేవాలయం వద్ద ఈ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత పులిహోర సిరా వితరణ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని మండప హనుమాన్ ఆంజనేయ స్వామి కృపకు మరియు శ్రీరామచంద్రుని కృపకు పాత్రలు కావాలని పట్టణ ఆర్యవైశ్య సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.